ఇటీవల పాకిస్తాన్ క్రికెట్లో హాట్ టాపిక్ గా మారిన పేరు azam khan. ఈ వికెట్ కీపర్ బ్యాటర్ తన ఫిట్నెస్, ఆట తీరు మరియు విమర్శలతో నిత్యం వార్తల్లో ఉంటున్నాడు. అయితే తాజాగా అతడు అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఎలాగంటే azam khan పాకిస్తాన్ మాజీ కెప్టెన్ మోయిన్ ఖాన్ కుమారుడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్తో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. కానీ పద్నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల్లో కేవలం ఎనభై ఎనిమిది పరుగులతో అతడి ప్రదర్శన నిరాశపరిచింది. అయినా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులో అతడికి చోటు దక్కడం వివాదాస్పదమైంది. బంధు ప్రీతి అంటూ అభిమానులు, మాజీ క్రికెటర్లు పాకిస్తాన్ క్రికెట్ బోర్డును తప్పుబట్టారు. సోషల్ మీడియాలో అతడి ఫిట్నెస్ పై ట్రోల్స్ వెల్లువెత్తాయి. కానీ ఇప్పుడు కథ మలుపు తిరిగింది. azam khan తన ఫిట్నెస్ పై ఫోకస్ చేసి కేవలం రెండు నెలల్లో ఏకంగా అరవై తొమ్మిది కిలోల బరువు తగ్గాడు. అతడి స్లిమ్ లుక్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నెటిజన్లు ఫన్నీ కామెంట్ చేస్తున్నారు. అజాం బీఫ్ మానేసినట్టున్నాడు అని. అనారోగ్య సమస్యలు, ట్రోల్స్ ని ఎదుర్కొన్న అజాం ఈ ట్రాన్స్ఫర్మేషన్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇప్పుడు అందరి చూపు అజాం ఆట తీరుపైనే. ఈ కొత్త ఫిట్నెస్ తో అతడు టీ ట్వంటీ పిచ్ పై ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి.